దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా 29 అధ్యాయం 11వ వచనం. నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులన్నీ నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇది యెహోవా వాక్కు. చూడండి, దేవాది దేవుడైన యెహోవా ఈ లోక జనులందరినీ కూడా ఎంతో ప్రేమిస్తున్నారు. ఈ సమయం మంది ఈ మాటలు వింటున్న మిమ్మల్ని కూడా దేవుడు ఎంతో ప్రేమిస్తున్నారు. అయితే మీ జీవితంలో ఏదైనా కష్టము, బాధ, నష్టము, దుఃఖము కలిగినప్పుడు ఎంతో దేవుని మీద ఆయాసపడుతున్నారేమో, మరి దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారేమో, దేవుని దూషిస్తూ దేవునికి దూరం అయిపోతున్నారేమో. కానీ దేవుడు అంటూ ఉన్నారు కదా, మీ యొక్క జీవితంలో మీ పట్ల నేను రాబో దినాల్లో మంచి ఉద్దేశాలని నేను కలిగి ఉన్నాను, అవి నేను ఎరుగుదును, అవి హానికరమైనవి కావు, అవి సమాధానకరమైనవి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. కనుక ఈరోజు నీవు కష్టంలో ఉండొచ్చు, నష్టపోయి ఉండొచ్చు, వేదనలో దుఃఖంలో ఉండొచ్చు, కానీ ఆ దుఃఖంలోని, ఆ కష్టంలోని, ఆ బాధలోని ఎల్లప్పుడూ నీవు ఉండవని దేవుడు సెలవిస్తున్నాడు. రాబో దినాల్లో నీకు ఎంతో గొప్ప మేలును అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి శ్రమ అనేది, బాధ అనేది భూమిలో నుంచి మొలవదు, శ్రమ అనేది ధూళిలో నుంచి పుట్టదు. మానవుల మధ్యలోనే ఈ శ్రమ, ఈ బాధలు, ఈ కష్టాలు అనేవి పుడుతూ ఉంటాయి. కనుక దేవుని యొక్క ప్రజలుగా దేవుని యొక్క వాక్య వాగ్దానాన్ని నమ్మి ప్రతిరోజు ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించినప్పుడు తప్పకుండా ఒక దినాన ఆయన యొక్క మాటలు నీ జీవితంలో ఎంతో గొప్పగా నెరవేరుతాయి. ప్రార్థన. దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డలు మీ రక్తంతో కడిగి, ముట్టి, బలపరిచి దీవించండి. వారికి కావలసిన ఆరోగ్యం ఇతండి. వారి కుటుంబాల్లో ఉన్న శోధన తొలగించండి. వారి కుటుంబాల ఇరుకులు ఇబ్బందులు తీసివేతండి. అప్పు సమస్యల నుంచి విడిపించండి. అనారోగ్య సమస్యలను తొలగించి ముట్టి స్వస్థపరచండి. కుటుంబ కలహాలు తీసివేసి కుటుంబంలోని ప్రేమ ఆప్యాయతలు తగ్గింపు జీవితాలు దయచేయండి. ఈ దినమంతా వారికి పగలు రాత్రి మీ సన్ని తోడుగా ఉంచి నడిపించమని అయ్యా తండ్రి సమస్త భారానికి అప్పగిస్తూ యేసు నామమున ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.